హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నందిని అనుకుంటుంటుంది, అబ్బా నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను, అందరికీ స్వీట్స్ పంచాలి మన ఆఫీస్ వాళ్ళందరికీ అని అనుకుంటుంది. ఈలోపు ఆఫీస్ బాయ్ని పిలిచి స్వీట్స్ అందరికీ పంచమని ఇస్తుంది. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య రామలక్ష్మి క్యాబిన్లో కూర్చుని ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేసుకుంటుంటారు. అక్కడికి ఆఫీస్ బాయ్ వచ్చి మేడం స్వీట్స్ అంటారు. ఏంటి, ఎందుకు, ఎవరు, దేనికి పెంచుతున్నావు అని అడుగుతుంది రామలక్ష్మి. ఏమీ లేదండి, నందిని మేడంకి ఈరోజు స్పెషల్ డే అంట, అందుకని పంచమని ఇచ్చారు అంటది. తీసుకుంటుంది. ఏంటి తాతయ్య స్పెషల్ డే అంటే, ఏమోనమ్మా అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఈలోపు సందీప్ క్యాబిన్కి వెళ్తాడు. ఆఫీస్ బాయ్ వెళ్ళి స్వీట్స్ ఇస్తాడు. ఈరోజు మా నందిని మేడము స్పెషల్ డే అంట, అందుకని అందరికీ స్వీట్స్ పంచుతున్నారు, పంచమని అన్నారు, అందుకని తీసుకోండి స్వీట్స్ అంటాడు. ఏంటి ఏంటి స్పెషల్ డే? ఏమోనండి నాకు తెలీదు అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు ఆఫీస్ బాయ్. ఏంటి ఈ నందిని మేడం చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది. ఆ రోజు ప్రాజెక్ట్కి రామలక్ష్మి పేరు పెడుతుంటుంటే ఆపకుండా అడ్డుపడకుండా సరే సీతాకాంత్ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి అంటదేంటి? అవును, సీతాకాంత్ కూడా ఒక్కొక్కసారి డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాడు నందిని విషయంలో, నందిని కూడా సీతాకాంత్ విషయంలో ఏదో రకంగా బిహేవ్ చేస్తుంది, కానీ ఏదో ఉంది వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది, సరే అది తెలుసుకోవాలి అనుకుంటాడు సందీప్. ఇక నందిని తను హారిక ఉంటుంది కదా, తన దగ్గర పనిచేస్తున్న పిఏ దగ్గరికి వెళ్ళి ఇలా పట్టుకుని కుదిపేస్తూ ఉంటుంది, స్వీట్ తినిపిస్తూ ఉంటుంది. నాయన ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను హారిక, నువ్వు నా కింద జీతం పనిచేసే ఎంప్లాయీలా కాకుండా నేను సంతోషం పడితే నీ సంతోషంలో ఫీల్ అయ్యే దాన్ని నాకు ఆఫీస్లో ఉండటం నాకు చాలా హ్యాపీగా ఉంది, నువ్వు నా ఫ్రెండు కూడా అని చెప్పేసి అని అంటూ ఉంటుంది. ఎందుకు ఈ ఆనందం అని అడిగితే, ఏమీ లేదు, సీతాకాంత్ నేను ఇచ్చిన కోటు వేసుకుని వచ్చాడు కదా, అందుకనే నేను చాలా రోజుల తర్వాత నేను సంతోషంగా ఉన్నాను, అందుకనే నేను ఇంకా అమెరికా వెళ్ళను, ఎలాగైనా సీతాకాంత్తో దగ్గరయ్యి నేను సీతాకాంత్తో నా లైఫ్ లీడ్ చేయాలని అనుకుని ఇంకా ఫిక్స్ అయిపోయాను హారిక అంటది. అది కాదు, ఎందుకు నువ్వు మళ్ళీ ఏదో అపోహ పడుతున్నావేమో అనిపిస్తుంది అని అంటే, అదేమీ లేదు, నీ కళ్ళతోనే చూసావు కదా నేను పంపించిన కోటు వేసుకుని వచ్చాడు, ఇంకా అబ్బా నా సీత నేను వదిలి ఇంక అసలు ఒక్క నిమిషం కూడా ఉండలేను అని చెప్పి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది నందిని. ఈలోపు ఫోటోషూట్ స్టార్ట్ అయిపోద్ది. సీతాకాంత్ వాళ్ళ తాతయ్య మీరంతా రెడీ చేస్తారంటే రెడీ చేసేసామండి అంటది. ఈలోపు రామలక్ష్మి సీతాకాంత్ని ఓ తయారు చేస్తూ ఉంటుంది. కోటు బటన్స్ పెట్టి, కోటు సర్ది, తర్వాత కర్చీఫ్ తోటి మొహం మీద అది కొంచెం అద్దుతున్నట్టు ఇవన్నీ హడావిడి చేసేస్తుంటుంది. ఈలోపు అక్కడ దూరంగా నందిని హారిక చూస్తూ ఉంటారు. ఈలోపు రండి మేడం అని టైం అవుతుంది అంటే నందిని వస్తుంది. ఈలోపు ఫోటో షూట్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు కెమెరామెన్ అంటాడు, మేడం దగ్గరికి రండి అంటాడు. కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి అంటది, ఎందుకు ఎందుకండి మీరు అంత ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు, నేనున్నాను కదా, అందుకని మీరు ఏమి ఇబ్బంది ఫీల్ అవ్వద్దు అని చెప్పి చెప్తుంది రామలక్ష్మి. సరే రామలక్ష్మి అని అంటాడు సీతాకాంత్. ఈలోపు దగ్గరికి వచ్చి ఏంటి నేను పరాయి దానిలాగా అలా దూరం దూరం వెళ్తావేంటి అని చెప్పి తన చేతిని తన చేతిలోకి తీసుకుని ఇలాగా తీసుకునేసరికి విదిలించుకుని వచ్చేస్తాడు సీతాకాంత్. అప్పుడు ఏమైందండి అని రామలక్ష్మి అంటది. అప్పుడు రామలక్ష్మితో సీతాకాంత్ అంటాడు, ఈ ఫోటోషూట్ అది నాకు ఎందుకో నచ్చట్లేదు, నేను ఫోటోషూట్కి నేను ఈ ఫోటోషూట్ తీసుకోలేను అంటది. ఏమండి అంటే అప్పుడు అంటది, ఏమండి ఎందుకు అలాగంటున్నారు అని నందిని అంటది. ఏమో నాకు ఇంట్రెస్ట్ లేదు. సరే నా భార్య రామలక్ష్మి తీసుకుంటుందేమో, తీసుకుంటే మంచిదనిపిస్తుంది ఫొటోస్ నందినితో అంటాడు సీతాకాంత్. అదేంటి తను చైర్మన్ కాదు కదా అని నందిని అంటది. తను చైర్మన్ కాకపోయినా తను నా భార్య, తను నాలో సగం, అంటే ఈ కంపెనీకి తను కూడా ఓనరే, అందుకని అయినా ఆ ప్రాజెక్ట్కి యూనిట్కి కొత్తగా ప్రారంభించి యూనిట్కి రామలక్ష్మి పేరు పెట్టాను, ఇంకా ప్రమోట్ చేసిన ప్రమోషన్ కూడా అయిపోద్ది, అందుకని మీరిద్దరూ తీసుకోండి అని చెప్పి అంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి అది కాదండి అంటే, రామలక్ష్మి నేను ఆల్రెడీ డిసైడ్ అయిపోయాను, నేను ఒక డెసిషన్ తీసుకుంటే వెనక్కి తగ్గనని నీకు తెలుసు కదా, వెళ్ళు ఫోటో తీయించుకో అని చెప్తే సరే రండి మేడం అని చెప్పి వీళ్ళిద్దరు ఫోటో తీసుకోవటం, షేక్ హ్యాండ్ ఇచ్చి ఫోటో తీసుకోవటం అవన్నీ చేస్తారు. చేసి అక్కడ నుండి కట్ చేస్తే రామలక్ష్మి సీతాకాంత్ దగ్గరికి, రామలక్ష్మి అనుకుంటుంటుంది ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను అని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వచ్చి సీతాకాంత్ని బయట తీసుకెళ్తాడు. ఏంటి తాతయ్య ఏంటంటే నువ్వు రా నీతో మాట్లాడే పని ఉందని చెప్పి తీసుకొస్తాడు. ఒరే నేను రాత్రి చెప్పాను కదా ఆ పని చేసావా ఏమైంది అని అడుగుతాడు. ఏంటి తాతయ్య ఏమన్నావు నాకు గుర్తులేదు అంటే, అదేంట్రా నేను ముసలివాడిని అయిపోతున్నాను, నాకు వయసు అయిపోతుంది, నాకు గుర్తులేదంటే నమ్మచ్చు, నీకు గుర్తు లేకపోవడం ఏంట్రా, నేను చెప్పాను కదరా రాత్రి రామలక్ష్మి గురించి. ఓ అదా తాతయ్య, కానీ చెప్దామనుకున్నాను కానీ కుదరలేదు తాతయ్య అంటే, మళ్ళీ మొదలెట్టావా అడ్డంకి వచ్చింది అది ఇది అని అంటావు అంతే కదా, అంటే నీకెలా తెలిసింది తాతయ్య అంటే, నువ్వు ఇలాంటి కబుర్లు చెప్తావని నాకు తెలుసురా, ఇప్పటికైనా ఇంక లేట్ చేయకురా, ఈ రోజు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో చెప్పేయాలంటే అలాగే తాతయ్య నీకు ఇంకా రెండోసారి అడగకుండా ఈరోజే చెప్పేస్తాను, ఈరోజు నేను ఎలాగైనా రామలక్ష్మిని బయటికి తీసుకెళ్ళి నేను ఈరోజు నా మనసులో మాట చెప్పేస్తాను అని అంటది. ఈలోపు రామలక్ష్మి కెమెరామ్యాన్తో మాట్లాడుతూ ఉంటుంది, ఫోటోలు ఇలా తీయండి అలా తీయండి అని. ఈలోపు రామలక్ష్మి అని పిలుస్తాడు సీతాకాంత్. ఏవండి అంటది. సరే బయటికి వెళ్దామంటే, ఏమండి నేను బయటికి వెళ్దామని మీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నాను, బయటికి వెళ్ళొచ్చు అని అడుగుదామని, ఎందుకంటే మీరు ఆపదలో ఉన్నప్పుడు నేను మొక్కుకున్నానండి అమ్మవారికి, ఆ మొక్కు తీర్చుకుని అటు ఎటైనా బయటికి వెళ్దామని అడుగుదామని మీ దగ్గరికి వద్దామని అనుకుంటున్నానంటే, అయితే రామలక్ష్మి కూడా నా దగ్గరికి వచ్చి బయటికి వెళ్ళాలని అడుగుదామని అనుకుందంట. అంటే తనకు కూడా బయటికి వెళ్ళాలని ఉంది. అయితే ఈ సందర్భం మిస్ అవ్వకూడదు. ఇప్పుడు తనని ఎలాగైనా బయటకు తీసుకెళ్ళి తను నా మనసులో మాట చెప్పేలే అనుకుంటాడు సీతాకాంత్. ఏమండి మీకు ఏదైనా ఇబ్బంది అయితే వద్దులే అని అంటే, అయ్యో నీ తర్వాతే నాకు ఏదైనా, నాకేమి ఇబ్బంది లేదు, పద రామలక్ష్మి వెళదాము, అటు నుంచి గురువు గారిని కూడా కలుద్దాము వచ్చేటప్పుడు అని అంటది. సరే సరే అండి అని వీళ్ళిద్దరూ బయటకు వెళ్తూ ఉంటారు. ఈలోపు నందిని క్యాబిన్లో అనుకుంటుంది, నేను సీతాకాంత్ ఏంటి తను ఇబ్బంది ఫీల్ అవుతున్నాడు అంటే వాళ్ళ భార్య ఉందని నాతో ఫోటో తీయించుకోవటానికి ఇబ్బంది పడుతున్నాడు, మరి నేను ఇచ్చే కోటు ఎందుకు వేసుకొచ్చాడు నా మీద ప్రేమ లేకపోతే, నో నో నా మీద ప్రేమ ఉంది, వాళ్ళ ఆవిడ గురించే భయపడుతున్నాడు, సరే నేను ఇంకా 24 అవర్స్ తనతోటే ఉండాలి, 24 అవర్స్ కాకపోయినా ఆఫీస్లో ఉన్నంతసేపు సీతకు దగ్గరగా ఉంటే అప్పుడు సీత నాకు దగ్గర అవుతాడు, తన మనసులో ప్రేమ నాకు చెప్తాడు, సరే ఇంక ఈ రోజు నుంచి అదే ప్రయత్నం చేద్దాం అని చెప్పేసి అనుకున్నప్పటికీ ఈలోపు సీతాకాంత్ రామలక్ష్మి వస్తూ ఉండటం చూస్తుంది. ఏంటి మళ్ళీ వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారని గబగబా బయటకు వచ్చి సీత ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. అంటే లేదండి మేము బయటికి వెళ్తున్నాం, కొంచెం మొక్కు ఉంది దేవుడి దగ్గర మొక్కు తీర్చుకోవడానికి అంటది రామలక్ష్మి. అదేంటి ఈరోజు వీడియో కాల్ ఉంది కదా, మన కొత్త జర్మనీ వాళ్ళతోటి ప్రాజెక్ట్ విషయంలోనే ఒక వీడియో కాల్ కాన్ఫరెన్స్ ఉంది కదా, మీరు వెళ్ళిపోతే ఎలాగా పార్ట్నర్ అంటది నందిని. అదేంటి మీటింగ్ అన్న నా షెడ్యూల్లో ఏమీ లేదే, నా షెడ్యూల్లో ఏమీ లేదే, ఏం మీటింగ్ అంటే అబ్బా ఇప్పుడు సడన్గా మీటింగ్ అని చెప్పి నాకు ఫోన్ వచ్చింది అందుకని అని అంటది. నాకు ఫోన్ నువ్వు అటెండ్ చేసే ఆ మీటింగ్, నేనేం ఉండక్కర్లేదు కదా, నేను రామలక్ష్మితో బయటికి వెళ్ళాలి అని అంటాడు సీతాకాంత్. అప్పుడు అయ్యో ఏంటండి ఆవిడ మొక్కే కదా అంటుంది, మొక్కు ఆవిడైనా తీర్చుకోవచ్చు, మీరేమో ఉండక్కర్లేదు, కానీ ఇక్కడ ప్రాజెక్ట్ ఇంపార్టెంట్ కదా అని అంటది నందిని. అప్పుడు రామలక్ష్మి కలుగ చేసుకుని మీరే కదా అంటారు, మనకన్నా ముందు మన సంస్థే ముఖ్యం అంటారు కదా, ముందు మీరు ఆ పని చూసుకోండి, నేను ఒక్కదాన్నే వెళ్ళొచ్చేస్తాను, నేను అటు నుంచి గుడి నుంచి ఇంటికే వచ్చేస్తాను, ఒకవేళ లేట్ అయిందనుకో మీరు ఇటు నుంచి ఇంటికి వచ్చేయండి అని అక్కడ నుండి రామలక్ష్మి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ సీతాకాంత్ నందిని లోపలికి వెళ్తాడు. ఈలోపు అక్కడ సందీప్ కారు దగ్గర ఒక టోపీ పెట్టుకుని, అంటే ఫేస్ కనపడకుండా టోపీ పెట్టుకుని, ఏంటి మీరిద్దరు కలిపి బయటికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నారా, ఇంకా మీరిద్దరు బయటికి వెళ్తే ఇంక ఇంటికి రాకూడదు, నేనేమో ఈ ఆస్తి కోసం ఈ చైర్మన్ పదవి కోసం గోతుకాడ నక్కలాగా ఎదురు చూస్తూ ఉన్నాను, ఇలా ఎన్నిసార్లు ఎదురు చూడాలి, ఇంక ఈరోజు మీకు స్పాట్ పెట్టేశాను, మీరిద్దరూ పైలోకాలకు వెళ్ళిపోతే హ్యాపీగా ఈ కంపెనీకి నేను చైర్మన్ అవ్వచ్చు, ఈ ఆస్తికి నేను వారసుని అవ్వచ్చు అని చెప్పేసి అనుకుంటూ ఉండి కారు
ఫ్రెండ్స్ చిన్న క్లిప్ మిస్ అయిందండి, అది నేను కంటిన్యూ చేస్తున్నాను. నందిని తన స్వీట్ సీతాకాంత్కి తినిపించాలని సీతాకాంత్ క్యాబిన్కి వస్తుంది స్వీట్ బాక్స్ పట్టుకుని. అప్పుడు సీతాకాంత్ వర్క్ చేస్తుంటుంటాడు. హాయ్ పార్ట్నర్ అని చెప్పేసి ఇదిగో స్వీట్ తీసుకో అంటే, ఏంటి ఈరోజు స్వీట్ ఎందుకు పంచుతున్నావు అని అంటే, ఈరోజు నాకు స్పెషల్ డే అంటది. అదే ఏంటి స్పెషల్ డే అని అడుగుతాడు. అంటే ఏంటి ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నాడు, నేను కోటు పంపిస్తే కోటు వేసుకున్నాడు అంటే నా మనసులో మాట లెటర్లో రాశాను, అయినా కూడా ఇతను ఏమీ తెలియనట్టుంటాడేంటి, సరే నీలో ప్రేమను ఎలాగా బయటకు రప్పించాలో చెప్తాను అని చెప్పి, సరే ఇదిగో తీసుకో, లేదంటే నేను తినిపిస్తానని నోట్లో పెట్టబోతా ఉంటే అక్కర్లేదు నేనే తీసుకుంటాను స్వీటు తింటుంది అన్నప్పటికీ ఈ లోపు లోపలికి రామలక్ష్మి వస్తుంది.
కిందకి వెళ్ళి దాని కారుకి మొత్తం బోల్ట్లు అన్నీ ఇప్పేస్తూ ఉంటాడనమాట. అంటే రామలక్ష్మి వెళ్ళే కారు అనమాట అది. దాని కారు కింద వెళ్ళి పోట్లు అయ్యి ఇప్పేస్తుంటాడు. ఈ లోపేమో అలా వస్తూ ఉంటుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
వచ్చి ఏంటి మేడం అని అడిగితే, ఈరోజు ఏంటి మేడం ఇలా స్వీట్స్ పంచుతున్నారు అని అంటే, ఏమీ లేదు ఈరోజు నాకు స్పెషల్ డే అని అంటది. ఏంటి మా అందరికీనేమో ఆఫీస్ బాయ్తో స్వీట్స్ పంచిపెట్టి మా ఆయనకి స్వయంగా తీసుకొచ్చి thanks అంటది ఏంటి అని అనుకుంటుంటుంది మనసులో రామలక్ష్మి. అవునండి ఏంటండి thanks అని చెప్తుంది నందిని గారు మీకు అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. అది ఫ్రెండ్స్ ఆ క్లిప్పు మిస్ అయింది.